సంఘం మొత్తం చాలా కోపగ్రస్తులై ఈ మీట్ జరపడం జరిగింది నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాడు తెలంగాణ గవర్నమెంట్లో ముస్లింలకు తక్కువ చూపు చూస్తున్నారనే ఉద్దేశంతో మేము అందరం కలిసి రాష్ట్ర ప్రజలు ప్రజానికి మొత్తంలో మేము ముస్లింలను కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించడం జరిగింది కావాలంటే మీరు గతంలో జరిగిన ఎలక్షన్లలో ఏ ఓట్ బ్యాంక్ ఎంత ఉందో ఎం ఎం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెద్దపల్లి ముస్లిం ప్రజల ఓట్లతో గెలిచినా లేదా అన్నది ఇంటెలిజెన్స్ తోటి తెలుసుకోండి ముస్లిం ప్రజలు ఓటు వేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో స్థాపించబడ్డది అటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ముస్లిం ప్రజలకే తక్కువ చూపు చూ చూడడం జరుగుతుంది మా పరిస్థితులు కూరలో కళ్యాణ లెక్క అయిపోయింది నేడు మేము తెలంగాణ గవర్నమెంట్లో మాకు నష్టం జరుగుతుందంటే ఈ గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది మా పరిస్థితి పెనం నుండి కోయిల అయిపోయింది కాబట్టి ముస్లిం ప్రజలకు మీరు తక్కువ చూపు చూడకుండా నేడు ఇప్పటి వరకు మీరు ఒక మినిస్ట్రీ ఇవ్వలేదు ఒక ఎమ్మెల్సీ ఇవ్వలేదు ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్ జరుగుతుంది అప్పుడు ముస్లిం ప్రజల ఓట్ బ్యాంక్ ఏంటిది దాని గురించి మీకు విలువ తెలుస్తుంది కాబట్టి నేను ముందే చెప్తున్న రా రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం నడపాలంటే అందరికీ ఒకే చూపు చూడాలి మాకు మా ముస్లిం ప్రజలకు మినిస్ట్రీ ఇవ్వాలి కా తెలంగాణ గవర్నమెంట్ కంటే మంచిగా మాకు లాభం జరుగుతుంది అనుకున్నాం కానీ దానికంటే చాలా నష్టం జరుగుతుంది మీరు మేనిఫెస్టోలో కోరిన వాగ్దానాలు ఒక్కటైనా నెరవేర్చినా ముస్లిం ప్రజల పట్ల చెప్పండి సవతి తల్లిలాగా వ్యవహరిస్తున్నారు మీరు కాబట్టి తస్మా జాగ్రత్త ముందే చెబుతున్నాం మేము ముస్లిం ప్రజలందరం ఏక ఖంఠంగా మీతోటి చెప్తున్నాం మా ముస్లిం ప్రజల పట్ల మీరు కానీ అన్యాయం చేస్తే రాజకీయంగా అన్యాయం చేయద్దు దీనికి మేమందరం ఒకటైతాం రాబోయే ఎలక్షన్లలో మీకు అంతు చూపెడతాం కాబట్టి ముందే మీరు తప్పులను సరిదించుకుంటూ మా ప్రజల పట్ల కరెక్ట్ వ్యవహరించాలని కోరుతున్నాం సభాముఖంగా తెలుపుకుంటున్నాం ఇప్పుడు ప్రధానంగా మేము చెప్పబోయేది ఏంటంటే పెద్దపల్లి పట్టణ ప్రజలు సంఘాలు మా ముస్లిం సంఘం మొత్తం చాలా గోపగ్రస్తులై ఈ ప్రెస్ బిడ్ జరపడం జరిగింది నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాడు తెలంగాణ గవర్నమెంట్లో ముస్లింలకు తక్కువ చూపు చూస్తున్నారనే ఉద్దేశంతో మేము అందరం కలిసి రాష్ట్ర ప్రజలు ప్రజానికి మొత్తంలో మేము ముస్లింలను కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించడం జరిగింది కావాలంటే మీరు గతంలో జరిగిన ఎలక్షన్లలో ఏ ఓటు బ్యాంక్ ఎంత ఉందో ఎం ఎం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెద్దపల్లి ముస్లిం ప్రజల ఓట్లతో గెలిచినా లేదా అన్నది ఇంటెలిజెన్స్ తోటి తెలుసుకోండి ముస్లిం ప్రజలు ఓటు వేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో స్థాపించబడ్డది అటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ముస్లిం ప్రజలకే తక్కువ చూపు చూ చూడడం జరుగుతుంది మా పరిస్థితులు కా కూరలో కళ్యాపక లెక్క అయిపోయింది నేడు మేము తెలంగాణ గవర్నమెంట్లో మాకు నష్టం జరుగుతుందని అంటే ఈ గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది మా పరిస్థితి పెనం నుండి పొయ్యల పట్టటైపోయింది కాబట్టి ముస్లిం ప్రజలకు మీరు తక్కువ చూపు చూడకుండా నేడు ఇప్పటి వరకు మీరు ఒక మినిస్ట్రీ ఇవ్వలేదు ఒక ఎమ్మెల్సీ ఇవ్వలేదు ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్ జరుగుతుంది అప్పుడు ముస్లిం ప్రజల ఓట్ బ్యాంక్ ఏంటిది దాని గురించి మీకు విలువ తెలుస్తుంది కాబట్టి నేను ముందే చెప్తున్న రా రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం నడపాలంటే అందరికీ ఒకే చూపు చూడాలి మాకు మా ముస్లిం ప్రజలకు మినిస్ట్రీ ఇవ్వాలి కా తెలంగాణ గవర్నమెంట్ కంటే మంచిగా మాకు లాభం జరుగుతుంది అనుకున్నాం కానీ దానికంటే చాలా నష్టం జరుగుతుంది మీరు మేనిఫెస్టోలో కోరిన వాగ్దానాలు ఒక్కటైనా నెరవేర్చింద్రా ముస్లిం ప్రజల పట్ల చెప్పండి సవతి తల్లిలాగా వ్యవహరిస్తున్నారు మీరు కాబట్టి తస్మా జాగ్రత్త ముందే చెబుతున్నాం మేము ముస్లిం ప్రజలందరం ఏక కంఠంగా మీతోటి చెప్తున్నాం మా ముస్లిం ప్రజల పట్ల మీరు కనుక అన్యాయం చేస్తే రాజకీయంగా అన్యాయం చేయొద్దు దీనికి మేమందరం ఒకటైతాం రాబోయే ఎలక్షన్లలో మీకు అంతు చూపెడతాం కాబట్టి ముందే మీరు తప్పులను సరిదిద్దుకుంటూ మా ప్రజల పట్ల కరెక్ట్ వ్యవహరించాలని కోరుతున్నాం స్వాభాముఖంగా తెలుపుకుంటున్నాం ఈరోజు రెస్పెక్ట్ పెట్టడానికి ముఖ్య కారణం రాష్ట్రంలో ముస్లింలకు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తుందని ఆ సందర్భంగానే రాష్ట్ర మొత్తంలో అనేక ముస్లిం సంఘాలు ఈరోజు రెస్పెక్ట్ పెట్టడై రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించే బోన్ నిలబెట్టడం జరుగుతుంది రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండున తెలంగాణ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ యావత్ అన్ని కుల సంఘాలు మాటలున్న అన్ని జమాత్ కలిసి ఇక్క కాంగ్రెస్ పార్టీని మద్దతు తెలపడం జరిగింది ఆ మద్దతుతోనే పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి ఉద్యమ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయుడు కేసీఆర్ గారిని ఓటు అనే ఆయుధంతో ఓడించి ఓడించి ఆయన పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారం రాదు అనుకునే తరుణంలో పదమూడు శాతం ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మైనార్టీలు ముక్త కంఠంతో ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓడి ఇవ్వడం వల్ల అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు గెలిచి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది మేము ఇక్కడే చెప్తున్నాం ఎక్కడైనా సరే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ జగత్యాలు కానీ ఖమ్మంలో కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఓట్స్ ముస్లిం ఆ ముస్లింలు కనీసానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఓట్ బ్యాగ్లతోనే మీరు తీ చూడండి అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే దానిలో కనీసానికి పద్నాలుగు నుంచి పదిహేను స్థానాలు పది నుంచి పదిహేను వేల లోపలైతే గెలవడం జరిగింది అది మొత్తం ముస్లింలు ఓట్ బ్యాంక్ వన్ సైడ్ వేయడం అనే ఈ ఫ్యాక్టరీ వచ్చింది అదే కాకుండా ఆ నెల తర్వాత జరిగినటువంటి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇది మాత్రం పూర్తి స్థాయిలో నైంటీ పర్సెంట్ ముస్లింస్ ఓట్లంతా కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది ఇందులో భాగంగానే ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుపొందడం జరిగింది ఈ విధంగా ఇంత అన్నిటికీ నిగమించి ఏదో కాంగ్రెస్ పార్టీ మాకు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మా బతుకులు మారుతాయి రాజకీయంగా సామాజికంగా మాకు ఒక గౌరవమైన స్థానాన్ని కల్పిస్తారనే ఒక నిశ్చయంతో ఒక సంకల్పంతో ఒక ఆశతో కాంగ్రెస్ పార్టీని ఓటేయడం జరిగింది గతంలో చూసినట్లయితే అదే కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఏడు వరకు ఇరవై మూడు వరకు మా సామాజిక వర్గా చెందినటువంటి మహిమూద్ అలీ గారిని ఒక డిప్యూటీ సీఎంగా ఒక రెవెన్యూ శాఖ మంత్రిగా ఒక ల్యాండ్ సీలింగ్ మినిస్టర్గా పదవులు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ రెడ్డిలకు రావులకే పరిమితాలంటే హోమ్ మినిస్ట్రీ కూడా ఒక గౌరవప్రదమైన మంత్రి పదవిని మొట్టమొదటి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మహమూద్ గారికి ఇవ్వడం జరిగింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు చిన్న చూపు చూస్తుంది టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ముస్లిం ఏం చేసలేదని గగ్గోలు పెట్టడం జరిగింది ఇప్పుడు సరే మేము ఒకటి అడుగుతున్నాం అప్పుడు మీరు చూడాలి ఇప్పుడు కూడా ప్రజలు చూడాలి మేము ఎందుకంటే మేము విమర్శిస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ వాళ్ళు విమర్శించాలంటారు కానీ నేను ఒకటి కూర్చున్నది ఒక ముస్లిం పక్షాన ఒక ముస్లిం బాధ్యత గల ముస్లిం పౌరుడిగా కూర్చున్నాం మీకు రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న మంత్రి శ్రీధర్బాబు గారికి అందరికీ నేను ఒక్కడే విన్నపిస్తున్నాను గతంలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది పదిహేడు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది ఇరవై మూడు డిప్యూటీ మేయర్లు వైస్ చైర్మన్ స్థానాలు ఇచ్చింది గ్రంథాలయ చైర్మన్ ఇచ్చింది మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చింది నూట పద్నాలుగు కార్పొరేటర్ కౌన్సిలర్లకు టికెట్ ఇవ్వడం జరిగింది నూట పన్నెండు ఎం ఎంపీడీసీ స్థానాలను గెలుపొందా కీలక పాత్ర క్వశ్చన్ జరిగింది ఈ విధంగా రాజకీయంగా ముస్లిం సమాజానికి ప్రతి ఒక్కసారి గంగాజండ తైసిబ్బలే అందరికీ రెండు కళ్ళ వలె కళ్ళలో ఉన్న మన రెండు చూపుల వలె చూసుకున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని సైతం ప్రజాస్వామ్యంలో ఓట్కే విలువ ఉంది కాబట్టి ఉదయం మూడులో యాభై ఆరు ఐదు వేల మెజార్టీ వచ్చినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారు రెండు వేల ఇరవై నాలుగులో అదే ఎంపీ గారికి ఐదు వేల మెజార్టీ వచ్చింది అంటే ఇవ్వలేసినట్టు అండి ఓట్లు మొత్తం ముస్లింస్ అంతా వన్ సైడ్ వేస్తే మీకు కనబడుతుందా లెక్క ఇట్లా ఎనిమిది స్థానాలు వచ్చినాయి అదే మొత్తం రాష్ట్రంలో ముస్లింలు వేయకపోతే జీరో వచ్చేది కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడైనా మారండి ఈ సవితి తల ప్రేమ పక్కన పెట్టండి రానున్న రోజులో రెండు కనీసానికి రెండు మంత్రి పదవులు ఇంకా ఎన్నో ఎమ్మెల్సీ పదవులు కార్పొరేషన్ల పదవులు ఇక్కడ లోకల్లో కానీ స్థానికంగా కానీ అటు రాష్ట్రంలో కానీ జిల్లా స్థాయిలో ఏ విధంగా ఉన్నా ఆ విధంగా వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్లకు కృతజ్ఞతలు కండి మేం కాదు మా టైం అయిపోయింది ముస్లింల రోల్ ప్లే అయిపోయింది అక్కడ చేయడం మీరు ఇవ్వండి ఇప్పుడు మీరిచ్చి ముస్లిం సమాజానికి రుణపడి ఉన్నట్టు అని చెప్పుకోండి రేవంత్ రెడ్డి గారు తాపక మాట మాట్లాడుతున్నారు మీరు నా పుట్టుక బీజేపీ నా పెరుగడ అని ఏం అసలు ముఖ్యమంత్రి మాట్లాడే మాట లాంటిది ఇది ఇప్పటికైనా ఇక్కడ ఉన్న నేను నాయకులకు మీరు చెప్తున్న కాంగ్రెస్ నాయకులు ముస్లిం నాయకులకు మీ ఉన్న లోపల ఉన్న తగాదాలను పక్కన పెట్టి అందరు రాజీనామా చేయండి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక ఉద్యమ బాట పట్టండి మీ జరుగుతున్న అవినీతి ఈ ముఖ్యంగా కారణం ఇదే మన దగ్గర అనైక్యత ప్రశ్నించే గొంతు లేకపోవడం వల్లనే ఈ విధంగా మనం వెనకబడి ఉన్నాం ఇప్పటికే దయచేసి ఏచేసి మేమందరూ ముస్లిం పక్ష పక్షాన అక్కడే కోరుకుంటున్నాం రానున్న రోజుల్లో ముస్లిం సమాజానికి అనే కనుక చిన్న చూపించున్నట్లయితే స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి వందకు వంద శాతం ఏ విధంగా అయితే మీకు మేము మద్దతు తెలిపినామో అదే విధంగా మిమ్మల్ని కింద దించడానికి కూడా వెనకాడమని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన అన్ని సంఘాల ముస్లిం మత పెద్దలకు అలాగే నాయకులకు మా అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం